పోలీసులు, న్యాయ వ్యవస్థ, ప్రజలు ఎంత అప్రమత్తమవుతున్నారో దొంగలు కూడా అంతకంటే ఎక్కువ అప్డేట్ అవుతున్నారు. ప్రజలు అప్రమత్తం అవుతున్న ప్రతిసారి దొంగలు కూడా విపరీతంగా అప్డేట్ అవుతూనే ఉన్నారు. కాదేది దోచుకోవడానికి అనర్హం అన్న విధంగా తయారవుతున్నారు. సైబర్ క్రైమ్ చేసేవాళ్ళు కావచ్చు, మామూలు చిన్న చిన్న దొంగతనం చేసేవాళ్ళు కావచ్చు, హత్యలు చేసి దోచుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ రోజుకు ఒక కొత్త అవతారం అయితే ఎత్తాల్సి వస్తుంది. అలాగే ఇంకొకటి ఒక అవతారం ఎత్తాడు. అదేంటంటే, మీ తప్పిపోయిన అబ్బాయి నేనే అంటే ఎవరైతే కొడుకుని ఒక 20 సంవత్సరాల క్రితం తప్పిపోతున్నారో వాళ్ళ యొక్క వివరాలు సేకరించి వాళ్ళని నమ్మించి వాళ్ళతో ఒక నెల రోజులు ఉంటూ వాళ్ళ ఆస్తుల వివరాలు సేకరిస్తూ వాళ్ళ దగ్గర ఉన్నంత వరకు దోచుకుంటూ రాష్ట్రాలు తిరుగుతున్నటువంటి వ్యక్తి ఇంద్రరాజ్ రావత్ అనే వ్యక్తి, ఉత్తరప్రదేశ్కి చెందినవాడు. పంజాబ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, బీహార్, జార్ఖండ్ ఇలా అనేక రాష్ట్రాలను అయితే తిరిగి దాదాపు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కుటుంబం, దాదాపు 9 రాష్ట్రాలు తిరిగాడు. 9 రాష్ట్రాల్లో కూడా 9 కుటుంబాలను మోసం చేశాడు. పోలీసులు కూడా వీడు చెప్పిన కట్టుకథలు నమ్మేశారు. చివరికి లాస్ట్గా 9వ ఫ్యామిలీ గురించి ఆరా తీస్తూ వాళ్ళు కూడా నమ్మేస్తే చివరికి అతనేమో ఆస్తుల గురించి ప్రతిసారి ఆరా తీస్తుండని డౌట్ వచ్చి పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే DNA పరీక్ష కూడా చేస్తే అసలు వాళ్ళకి తినకి సంబంధం లేదని తెలియడంతో పోలీసులు అయితే అరెస్ట్ చేసి కూపీ లాగితే మొత్తం డొంకంతా కదిలింది. ఈ విధంగా మోసం చేస్తున్నాడు అన్నమాట. అంటే ఎవరైతే కొడుకుని తప్పిపోయి బాధపడతారో ఒక 20-25 సంవత్సరాల క్రితం వాళ్ళందరినీ కూడా వివరాలు సేకరించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనే మీ తప్పిపోయిన కొడుకునని చెప్పడం, వాళ్ళ ఆస్తులను దోచుకోవడం, లేదా ఇంట్లో ఉన్న వాళ్ళని చంపేయడం, ఇదే జరుగుతుందన్నమాట.